హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఇది థర్టీ ఫస్ట్ మార్నింగ్ అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజైతే బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. ఏంటక్క ఎన్ని గుడ్లు ఉన్నాయని అనుకుంటున్నారేమో. యాక్చువల్లీ ఏంటంటే మా ఇంట్లో ఇద్దరు బుడ్డోళ్ళు ఉన్నారు కదా, సో అంగన్వాడీలో ఎగ్స్ అయితే ఇస్తారనమాట. సో నెలకు ఒకసారి పోయి మా అమ్మ తెచ్చుకుంటుంది. సో మార్నింగ్ అయితే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నాను. మా ఇంట్లో అయితే ఒక సిక్స్ పీసెస్ లేదంటే సెవెన్ పీసెస్ అలా చేసుకుంటాము. సో ఫ్యామిలీ పెద్దది కాబట్టి ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను అనమాట. సో ఇంకా మా పిల్లలకు కూడా బ్రెడ్ ఆమ్లెట్ అంటే చాలా ఇష్టము. సో అందుకనేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇంకా విపరీతంగా నాన్ వెజ్, ఎగ్స్ ఇంకా మస్తుగా లేండి. చూసారు కదా ఎగ్స్ ఎన్ని ఉన్నాయో ఇంట్లో. ఇంక ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఎగ్స్ ఉడకపెట్టడము, లేదంటే బ్రెడ్ ఆమ్లెట్ కానీ ఆమ్లెట్ కానీ ఇలాగా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారనమాట ఇంట్లో. సో మీలో ఎంతమందికి బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇంకా నేనైతే <clears throat> పెద్ద స సపరేట్గా అంటే ఏం లేదండి. బ్రెడ్ని అయితే గీతో కొంచెం టోస్ట్ చేసి అలాగా ఇంకా ఆనియన్ కర్రీ కొంచెం కొత్తిమీర, ఉప్పు, కారము, పసుపు వేసేసి ఇంక చిన్నగా గుడ్లు ఉంటాయి కదా వాటిని వేసేసుకుని బాగా చిల్ల కొట్టేసుకొని ఇలాగా వేసేసుకుంటాను. కొంతమంది ఎలాగంటే బ్రెడ్ పైనే ఎగ్ వేసేసుకొని అలా చేసుకుంటారు. సో నేను ఎక్కువ క్వాంటిటీలో కాబట్టి ఇలాగా సింపుల్గా చేసుకుంటున్నాను. ఇంకా మా బుడ్డోడు అమ్మ అయిపోయిందా అయిపోయిందా అని నా వెంట వెంటనే తిరుగుతున్నాడు. సో ఇంకా ఈరోజు మార్నింగ్లోకి అయితే ఇలాగైతే నడిచిపోయిందనమాట. సో ఇంకా మా <clears throat> ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రము మర్చిపోదండి. సో ఈరోజు థర్టీ ఫస్ట్ డే రోజు మా ఇంట్లో ఎలాగ జరుపుకుంటాము ఏంటి అనేది ఫుల్ vlog అయితే నడుస్తూ ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో మార్నింగ్ అయితే పిల్లలకందరికీ ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేశాను. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే అమ్మ ఇంట్లో గోంగూర ఉంటుంది కదా, గోంగూర పప్పు అన్నం అయితే చేసిందనమాట. ఇంకా పిల్లలకైతే స్నానాలు గినాలు చేయించేసాము. సో ఈరోజైతే నా vlog చూస్తూ ఉండండి, స్కిప్ చేయడం మాత్రం అస్సలు అవ్వకండి. సో ఇంకా ఆఫ్టర్నూన్ అనమాట ఇది. పిల్లలకైతే లంచ్ తినిపించేసి పడుకోబెట్టేశాను. సో మా పిల్లలు ఉంటే నేను ఎక్కడికి వెళ్ళలేను, వెళ్ళినా ఎక్కువసేపు ఉండలేమన్నమాట. సో అందుకని పిల్లల్ని ఆఫ్టర్నూన్ పడుకోబెట్టి ఇంకా నేను నేను అమ్మ ఇద్దరం అయితే బయట shopping కి అయితే వెళ్తున్నాము.
ఎందుకంటే న్యూ ఇయర్కి కంపల్సరీగా బట్టలు తీసుకుంటామండి మా ఇంట్లో. అది మా చిన్నగా ఉన్నప్పటి నుంచి మేము చేసుకునేదన్నమాట. సో మీలో ఎంతమంది కొత్త బట్టలు తీసుకుంటారు అనేది కామెంట్ చేయండి. సో <clears throat> ఇంకా నేను మా అమ్మ అయితే ఇద్దరము ట్రెండ్స్కి అయితే వెళ్తున్నాము. ట్రెండ్స్ దగ్గరే అనమాట. సో అందుకని మేమిద్దరంగా నడుచుకుంటే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా ఇంట్లో మా చెల్లెలు కొడుకున్నాడు కదా, వాడిని కూడా పడుకోబెట్టేసాము అనమాట. అంటే మా చెల్లెలు పడుకోబెడుతుంటే ఇంకా మేమైతే వచ్చేసాము. సో దగ్గరే కాబట్టి ఇంకా నేను మా అమ్మ అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. సో ఈ ఏరియా అండి ఎంతగా చేంజ్ అయిందంటే నేను గుర్తుపట్టలేనంతగా చేంజ్ అయింది. సో దీన్ని బిర్లా కాంపౌండ్ అంటారు. అలాగా అంటే అంత బందుగా ఉండేది. అలాంటిది ఇక్కడ చూస్తే ఎన్ని కాంప్లెక్స్లు పడ్డాయో, ఎన్ని షాప్స్ పడ్డాయో నాకైతే చాలా విచిత్రం అనిపించింది. అసలు ఇది కర్నూలేనా అనిపించి. సో ఇంకా తర్వాతకి ట్రెండ్స్లో వెళ్ళాం కదా. సో ఇంకా ఫస్ట్ ఫస్టే కిడ్స్ సెక్షన్లోకి వెళ్ళిపోయాము. ఈరోజు అయితే పిల్లలకి నలుగురికి బట్టలు తీసుకోవడానికి వెళ్ళిపోయామండి. సో మా అమ్మ అయితే shopping అయితే స్టార్ట్ చేసేసింది. మా చిన్నతనంలో మా అమ్మ అయితే, ఇప్పుడంటే ఈ మాల్స్ అవన్నీ వచ్చాయి కానీ అప్పట్లో అయితే షాప్స్కి రావాలి కదా. సో మా అమ్మనే ఒక్కతే వెళ్ళేది. అసలు ఏ సైజు తెచ్చినా కానీ ప్రతి ఒక్కరికి సరిపోతుంది అనమాట. అంత ఫిట్గా తెచ్చేది అమ్మ. అసలు ఇది చిన్నగుంది, ఇది పెద్దగుంది, ఇది ఇలాగుంది అని పేరు పెట్టడానికే ఉండదు. సో మా అమ్మ షాపింగ్లో నెంబర్ వన్ అండి. అలా అనేసి ఎక్కువ ఎక్కువ కాస్ట్లీ అయితే కాదు, ఎందుకంటే మేము నలుగురం అమ్మాయిలం కదా. సో అంత ఇదిగా చూసుకునేది, నలుగురిని మేనేజ్ చేయాలా, మంచి చెడ్డ అంటే అది ఆడపిల్లలున్న తల్లిదండ్రులకు మాత్రమే తెలుస్తుంది కదా. సో <clears throat> అంటే shopping అంటే అమ్మ అంత మంచిగా చేస్తుంది. ఎవరైనా బట్ట కట్టుకున్నారనుకోండి, అబ్బా ఎంత బాగుంది అనేటట్లుగా ఉంటుంది. సో అలాగా మా అంతేకాదండి, మా రిలేటివ్లో కూడా ఎవరైనా కానీ పెళ్ళిళ్ళు శుభకార్యాలు ఏదైనా ఉంటే మా అమ్మనే పిలుస్తారనమాట. రా వదిన నువ్వైతే బాగా చేస్తావు అని. మా బంధువులనే కాదు, మా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా చాలామంది కూడా పెళ్ళిళ్ళు ఉన్నా కానీ అమ్మనే తీసుకెళ్తారు. అంత మంచిగా చేస్తుంది, అంటే తక్కువ బడ్జెట్లో మంచి బట్టలు చూస్తుందనమాట. సో మా చిన్నతనం నుంచి అలాగా. ఇంకా మేమైతే ఇంకా కొంచెం పెద్దగా అయిన తర్వాత ఈ మాల్స్ అవన్నీ పడ్డాక ఇంకా మేమే వెళ్ళేసి చూసుకొని తెచ్చుకోవడం అలాగా స్టార్ట్ అనమాట. సో ఇప్పుడైతే మాల్స్లోకి వస్తే ట్రైలర్ రూమ్లు మస్తు ఉంటాయి కదా, మనం ట్రై చేసి వేసుకుంటాము. సో ఇంకా మా అమ్మ అయితే అన్ని రకాలవి చూసింది. అంతకుముందు మేము ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ వచ్చాము. అప్పుడైతే ఫుల్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉన్నది. సో న్యూ ఇయర్ సందర్భంగా ఇప్పుడైతే అన్నీ తీసేశారు. ఇంకా మా పిల్లలకి బట్టలు తీసుకున్నాం కదా, ఇంకా మా అమ్మ అయితే నాకు కూడా తీసుకో తీసుకో అనేసి అనింది. నేనుండి వద్దులే అమ్మా ఎందుకు అని అంటే కూడా వినలే. ఇంకా వద్దు వద్దు తీసుకో నువ్వు కూడా అంటే సరే అని నేను కూడా ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. మొత్తానికైతే shopping అయితే అయిపోయిందండి. మొత్తము ఐదు వేల రెండు వందల చిల్లర shopping అయింది. మీకు తెలుసు కదా, ఇప్పుడైతే ఎక్కువ అంటే ఎక్కువ పైసలకి మనం shopping చేస్తే ఏదో ఒక గిఫ్ట్ హ్యాంపర్ వస్తుందన్నమాట. సో మాకైతే ఐదు వేలు అయింది కదా మేడం, ఇంకొక డ్రెస్ తీసుకోండి త్రీ హండ్రెడ్లో. సో ఇంకా ఒక మూడు వేల గిఫ్ట్ ప్యాక్ చూపించారండి. మూడు వేలకి గాను మీరు ఫోర్ హండ్రెడ్ పే చేస్తే మీకు కిచెన్ వేర్ సెట్ వస్తుంది అంటే మా అమ్మ ఉండి వద్దు వద్దు మాకు ఇంట్లో మస్తు ఉన్నాయి అనేసి అమ్మ తీసుకోలే. అంటే ఇంకా ఒక డ్రెస్ కూడా తీసుకోమన్నారు ఒక ఫోర్ హండ్రెడ్లో. ఇంకా వద్దు బాబోయ్ అనేసి ఇంకా మేమైతే వచ్చేసినాము. సో ఈ ఈ రకంగా అయితే shopping అయితే చేసుకున్నాము. నెక్స్ట్ డే రోజు మీకు చూపిస్తాము మేము ఏమేం బట్టలు తీసుకున్నాము ఏంటి అనేసి. సో ఇంకా ఈమె మా రెండో అక్క అండి. ఇంకా అక్క న్యూ ఇయర్ ఉంది అనేసి వస్తూ వస్తూ <clears throat> cake వాలా కర్నూలులో బాగా ఫేమస్ అనమాట. కేక్ వాలా నుంచి కేక్ అయితే తీసుకొచ్చినారు. ఇంకా మా పిల్లలందరూ కూడా రెడీ అయిపోయారనమాట. ఇంకా నైట్ అయితే పడుకుంటారు కదా పిల్లలు, మనం లేపలేమనేసి ఇంకా మేమైతే ఈవినింగే కేక్ అయితే కట్ చేసుకున్నాము. పిల్లలందరినీ కూర్చోపెట్టేసి ఇంకా మా ఇంట్లో బాగా ఎస్పెషల్లీ మా బుడ్డోడు ఈ రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా, వీడు మా చెల్లెలు కొడుకండి. సో వీడికి రెడ్ వైలెట్ కేక్ అంటే చాలా ఇష్టము. అందుకని వాడికి ఇష్టం వానికి ఇష్టమనే ఇంకా అక్క వాళ్ళు ఇదే కేకే తెస్తారు ఎప్పుడు తెచ్చినా కానీ. సో ఇంకా పిల్లలందరం కూర్చొని ఇలాగా వాళ్ళతో పాటు నేను కూడా cake cutting అయితే కట్ చేసాము. ఫ్యామిలీతో కలిసి ఇలాగ ఒక చిన్న Celebration అయినా కానీ చాలా బాగుంటుంది కదా. సో ఇంకా మేమైతే cake cutting అయితే కట్ చేసాము. మా బుడ్డోడండి ఇంకా కేక్ కూడా కట్ చేయనివ్వడంలే నాకైతే. కేక్ ఇంకా కేక్ పైన ఉంటాయి కదా ఆ లేయరు, అలాగే చాక్లెట్స్ తగిలించి ఉంటారు కదా. ఇంకా ఎప్పుడెప్పుడు లవరే ఉండురా cake cutting అన్నా చెయ్యనీరా అంటే మా వాడికి మరీ ఎగ్జైట్మెంట్ ఎక్కువ, ఏదైనా కానీ అంత ఇష్టం అనమాట. సో నేను కొంచెం కంట్రోల్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే మా బుడ్డోడికి ముందే కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉంటుంది కదా. సో వెంటనే అందులో మా అక్కడికి ఇక్కడికి వెదరు చాలా తేడా కదండి. సో ఎక్కడ ఏమవుతుందా అని ఒక భయం అనమాట. నాకు ఏదన్నా వాడికి తినిపించాలా అన్నప్పుడల్లా ఒక టెన్షన్ వచ్చేస్తుంది. సో ఎందుకంటే పిల్లలున్న ప్రతి తల్లిదండ్రులకు తెలుసు కదండి, పిల్లలకి హెల్త్ బాగాలేకుంటే అసలు మనమే బాధపడాల్సి వస్తుంది. సో cake cutting చేసి ఇంట్లో అందరికి కూడా కేక్ అయితే తినిపించేసాము.
ఇదిగోండి, ఈ రకంగా అయితే మేము New Year celebration అయితే ఇంట్లోనే సింపుల్గా ఇలాగ చేసుకున్నాము. సో ఈ మధ్య ఫస్ట్లో అంటే కేక్ అంటే కేకా అని ఒక షాక్ అయ్యేవాళ్ళము. అయితే ఇప్పుడు అలా లేదు కదా, ఏదైనా కానీ ప్రతి దానికి ప్రతి విషయానికి cake cutting అనేది కామన్ అయిపోయింది. సో అలాగా ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం ఎంచక్క ఫ్యామిలీతో ఇలాగా cake cutting అయితే చేసుకుంటూ ఉన్నాము. సో ఇంకా పిల్లలందరికీ కేక్ అయితే తినిపించేసాము. బాగా అందరం అయితే హ్యాపీగా గడిపామండి. సో మీరు కూడా హ్యాపీగా మీ ఫ్యామిలీతో ఈ సంవత్సరంలో ట్వంటీ ఫోర్లో ఎన్నో ఫేస్ చేసి ఉండొచ్చు, అంటే ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే హెల్త్ పరంగా కానీ, లేదంటే ఇంకా ఫైనాన్షియల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో ఈ సంవత్సరంలో అలాంటివి ఏమీ లేకుండా హ్యాపీగా సంతోషంగా మీ కుటుంబంతో మీరు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నా వైటీ ఫ్యామిలీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని వన్స్ అగైన్ మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా వీడు వచ్చేసి మా రెండో అక్క కొడుకండి. ఇంకా వీడొక్కడు మా ఇంట్లో ఫస్ట్ అబ్బాయిగా పుట్టినప్పుడు మా ఇంట్లో అంత ఇంత ఆనందం కాదు, అందరం అంత హ్యాపీగా ఫీల్ అయినాం. ఎందుకంటే మా ఇంట్లో ఫస్ట్ బేబీ కదా వీడు. సో ఇప్పుడు మా పిల్లల్లోకెల్లా వీడే పెద్దోడు అనమాట. సో ఇప్పుడు మా పిల్లలందరినీ వీడే పెద్దోడులాగా అందరినీ ట్రీట్ చేస్తూ ఉంటాడు.
ఇంకా cake cutting అయితే మా చింటుగాడైతే చేస్తున్నాడు అనమాట. అదే మా రెండో అక్క కొడుకు. ఇంకా సో మా బుడ్డిగాడైతే అందరికీ కేక్ తీసుకెళ్ళి పిన్ని నీకు ఇది, మా బాబాయ్కి ఇది, అక్కు నీకు ఇది అని అందరికి వెళ్ళి పెద్దోడిలాగా అందరికీ ఇస్తూ ఉన్నాడు అనమాట. సో ఈ ఇయర్ అయితే ఇలాగైతే ఈ ఇయర్ లాస్ట్లో అయితే ఇలాగ Celebration చేసుకున్నామండి. సో నన్ను ఎంతో సపోర్ట్ చేసే మీ అందరూ కూడా once again happy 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 new year అండి. సంతోషంగా హ్యాపీగా ఆయు ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇలాంటి సంతోషకరమైన విషయాలతో హ్యాపీగా ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నాం అనమాట. సో ఇది అండి. మళ్ళీ రేపు న్యూ ఇయర్ సెలబ్రేట్ అంటే మార్నింగ్ అనేది ఎలా ఉంటుందనేది అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో నన్ను ఎంతో సపోర్ట్ చేసిన మీ అందరికీ ఎంతో thanks అండి. ఈ ఇదంతా ఈ సక్సెస్ అంతా కూడా మీతోనే. సో ఇంకొక గుడ్ న్యూస్ అయితే ఉందండి, అది నేను ఇక ముందు నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఇయర్ అయితే మా వారు లేరు, మా వారు లేకుండా మేము ఫస్ట్ టైం ఇలాగా New Year celebration అయితే చేసుకుంటున్నాము. ప్రతిసారి అయితే మా వారితోనే ఉండేవాళ్ళం మేము. ఇంకెందుకంటే ఆయనకి సెలవులు లేవు కదా, అందుకని ఆయన వెళ్ళిపోయారు. సో ఇంకా మేమే ఇలాగా ఫ్యామిలీతో అయితే ఈ ఇయర్ అయితే ఇలాగ గడిపేసుకుంటున్నాము. ఎందుకంటే అక్కడ ఏమో బాగా విపరీతమైన చలి కదా, సో అందుకే ఇలాగా. సో ఇది అండి vlog. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరో వ్లాగ్తో కలుద్దాం. Bye bye.